మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భూపాల్. Telangana United Medical and Health Employees Union రాష్ట్ర గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. వైద్య ఆరోగ్య శాఖలో ఎమర్జెన్సీ సేవలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్లో ఒక 102 అమ్మఒడి సేవలు, 102 వెహికల్స్ ఏదైతే అమ్మఒడి సేవల్ని ప్రభుత్వం అందిస్తూ ఉన్నదో, అది అవుట్సోర్సింగ్ ద్వారా జీవీకే ఈఎంఆర్ఐకి అప్పగించిన పరిస్థితి కూడా ఉంది. అందులో సుమారు 300 వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా పిహెచ్సిల్లో కానీ, సిహెచ్సిల పరిధిలో కానీ, గ్రామీణ ప్రాంతంలోని గర్భిణీ స్త్రీలను వాళ్ళకి చెకప్ కోసం తీసుకురావటం, మళ్ళీ తీసుకెళ్ళటం అనేటువంటి సేవలు నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు ఒక 7-8 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఈ 102 వెహికల్ డ్రైవర్లకు సంబంధించినటువంటిది వేతనాలు పెంచడం లేదు. వాళ్ళకు మ్యాక్సిమంగా ఇప్పటికి వస్తున్న జీతం 12,492 రూపాయలు కొత్త టెండర్లో ఫిక్స్ చేశారు. కానీ వాస్తవంగా ఇప్పుడు వస్తున్నది చేతికి 10,000, 9,000కు మించి రాని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సుమారు 12 గంటల పాటు పనిచేస్తున్నారు. 12 గంటలు పనిచేస్తే 10,000 కూడా రాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా అన్యాయం, చాలా వెట్టి చాకిరీ, దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళ జీతాలన్నీ పెంచాలి. వాళ్ళ 102 డ్రైవర్స్ యొక్క డిమాండ్ కనీసం 28,000 రూపాయల జీతాలు పెంచాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా జీతభత్యాలు పెంచడం అనేటువంటిది న్యాయం. కాబట్టి ఆ 28,000 రూపాయలు నిర్ణయం చేయాలని చెప్పేసి సిఐటియుగా మేము కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో వాళ్ళకు వీక్లీ ఆఫ్లు కూడా 12 అవర్స్ డ్యూటీ చేస్తున్నారు కాబట్టి 4 రోజులకు ఒక వీక్లీ ఆఫ్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటా ఉన్నారు. ఓవర్ టైం పేమెంట్ కూడా ఇవ్వడం లేదు, అది కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎండ్ లీవ్స్ కావచ్చు, లేకపోతే నేషనల్ అండ్ ఫెస్టివల్ లీవ్స్ కావచ్చు, ఇతరత్ర సిక్ లీవ్లు కావచ్చు, రకరకాల సెలవులు కూడా సరిగ్గా ఇంప్లిమెంటేషన్ కాని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ సెలవులు కూడా అమలు చేయాలి, ఇతరత్ర సౌకర్యాలు కూడా అమలు చేయాలి. ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ వాటిలో రెగ్యులర్గా వాటిని ఇంప్లిమెంటేషన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. జీతభత్యాలు కూడా పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి 102 వాహనాలకు సంబంధించిన డ్రైవర్ల యొక్క సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని జీవిక ఈఎంఆర్ఐ సంస్థతో మాట్లాడి వాళ్ళ జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది. మామూలుగా 12 గంటల పాటు పనిచేసేటువంటి ఏ డ్రైవర్ అయినా ఈరోజు 30,000కు తగ్గకుండా బయట ఎక్కడ సంపాదించుకోవడం లేదు. కానీ చాలా తక్కువ జీతాలు ఇస్తూ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈ యొక్క మన డిపార్ట్మెంట్లో ఉంది. కాబట్టి తక్షణమే 102 వెహికల్స్ యొక్క డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.